అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ఒకటవ రుకు ఆరవ వివరణ. అంటే తోబా చేసుకున్న తర్వాత హజఫ్ శిక్ష పడిన అపరాధి సాక్ష్యాన్ని స్వీకరించడము జరుగుతుంది. అతడు ధర్మోల్లంఘనకు పాల్పడినట్లు పరిగణించబడదు కూడా. ఈ వర్గంలో అతాతావున్, Mujahid, Shabi, Qasim bin Muhammad, Salim Zuhri, Ikrima, Umar bin Abdul Aziz, Ibn Abi Najih, Sulaiman bin Yasar, Masruq Zahhak, Malik bin Anas, Usman Ali Batti, Lais bin Saad, Shafi, Ahmad bin Hanbal, Ibn Jarir, Tabari వంటి మహనీయులు ఉన్నారు. వీరు తమ వాదనలను సమర్థించే ఇతర నిదర్శనాలతో పాటు హజరత్ ఉమర్ రజియల్లాహ్ చేసిన ఒక తీర్పును సైతం ఉటంకిస్తారు. ఆ తీర్పు అయిన ముగీరా బిన్ షుబా కేసులో చేసింది. దాని ఉల్లేఖనాలు కొన్నింటి ప్రకారం హద్దులు అమలుపరిచిన తర్వాత అబూబక్రా అయిన సహచరులిద్దరితోనూ హజరత్ ఉమర్ రజియల్లాహ మీరు మీరు తోబా చేసుకున్నట్లయితే లేదా అబద్ధం చెప్పినట్లు అంగీకరించినట్లయితే నేను బావిలో మీ సాక్ష్యాన్ని స్వీకరిస్తాను, లేకపోతే లేదు అని అన్నారు. ఇద్దరు సహచరులు అంగీకరించారు. కానీ అబూబిఖ్రా తన మాట మీదనే నిలబడ్డారు. బాహ్యంలో ఇది ఎంతో పెద్ద ఆధారంగా కానవస్తుంది. కానీ ముగీరా బిన్ షుబా కేసు వివరాలు మేము లోగడ చూపాము. వాటిని పరిశీలిస్తే స్పష్టంగా తేలిపోతుంది. ఈ దృష్టాంతాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విషయంలో వారించటం సరైనది కాదు. అక్కడ సంయోగ క్రియలో ఎవరికీ భేదాభిప్రాయం లేదు. స్వయంగా ముగీరా బిన్ షుబా కూడా దాన్ని కాదనలేదు. అసలు ప్రశ్న ఆ స్త్రీ ఎవరు అన్నదే. ముగీరా బిన్ షుబా ఆ స్త్రీ తన భార్య అని చెప్పగా ఆవిడని వీరు ఉమ్మే జమీల్గా భావించారని వాదించారు. దానితో పాటు హజరత్ ముగీరా బిన్ షుబా సతీమణికి ఉమ్మే జమీల్కు చాలా దగ్గరి పోలికలు ఉన్నాయని, సంఘటన సమయంలో ఉన్న వెలుతురులో వారు చూసిన దాన్ని దూరాన్ని బట్టి ఆ స్త్రీ ఉమ్మే జమీల్ అని అనుమానం కలిగే ఆస్కారం ఉందని కూడా నిరూపితమైపోయింది. కానీ పరిస్థితులన్నీ ముగీరా బిన్ షుబాకు అనుకూలంగా ఉన్నాయి. స్వయానా దావా వేసిన వారిలోని ఒక సాక్ష్యం కూడా స్త్రీ స్పష్టంగా కనబడలేదని అంగీకరించారు. ఈ కారణంగానే హజరత్ ఉమర్ ముగీరా బిన్ షుబాకు అనుకూలంగా తీర్పునిచ్చారు. అబూబిఖ్రమా శిక్షించిన అబూబికర్ను శిక్షించిన తరువాత పై ఉల్లేఖనాల్లో వచ్చిన దాన్ని ప్రస్తావించారు. ఈ పరిస్థితుల్ని గమనించిన మీదట తెలిసిందేమిటంటే హజరత్ ఉమర్ ఉద్దేశం ప్రకారం వారు తాము అనవసరంగా కుశంకకు లోనయ్యామని అంగీకరించి భావిలో ఇలాంటి అపార్థాల మూలంగా జనులకు వ్యతిరేకంగా నిందలు మోపని మోపమని తోబా చేయాలన్నది.
లేకపోతే వారి సాక్ష్యాన్ని ఎన్నటికీ స్వీకరించడం జరగదని ఆయన అన్నారు. అంతేగాని ఒక వ్యక్తి స్పష్టంగా అబద్ధం చెప్పినట్లు రుజువైనప్పుడు కూడా హజరత్ ఉమర్ దృష్టిలో తోబా చేసుకుంటే సాక్ష్యానికి అర్హుడు అవుతాడని దీన్ని బట్టి అర్థం తీయడం సరికాదు. వాస్తవానికి ఈ విషయంలో మొదటి వర్గం అభిప్రాయమే చాలా బలమైనది. మనిషి తోబా చేశాడా లేదా అన్న విషయం దైవం తప్ప ఎవ్వరూ గ్రహించలేరు. ఆయన సమక్షంలో ఒక వ్యక్తి తోబా చేసి పశ్చాత్తాపం చెందుతున్నట్లు ప్రకటిస్తే మన వరకు అతనికి రాయితీనిచ్చి అతన్ని ఫాసిక్గా పేర్కొనడం కూడా పేర్కొనకుండా ఉండగలము. కానీ ఒక వ్యక్తి మాట తప్పి నమ్మకం కోల్పోయిన తర్వాత కూడా అతడు కేవలం మన సమక్షంలో తోబా చేసినంత మాత్రాన ఆ తర్వాత కూడా మళ్ళీ అతని మాటను నమ్మడం అన్నది, ఆ స్థాయికి రాయితీనివ్వడం అన్నది సరికాదు. పైగా స్వయానా ఖురాన్ మాటలను, దాని భావ ప్రకటనను గమనిస్తే తెలిసేదాన్ని బట్టి తోబా చేసుకున్న వారు తప్ప అనే పదాల సంబంధం ఇలాంటి వారే ఫాసిహ్లు అన్న పదాలతో ఉంది. ఎందుకంటే వచనంలో తొలి రెండు విషయాలు ఆదేశ రూపంలో ఉన్నాయి. వీరికి ఎనభై కొరడా దెబ్బలు కొట్టండి, వీరి సాక్ష్యం ఎన్నడూ స్వీకరించకండి. మూడవ మాట సమాచార రూపంలో ఉంది. వారు స్వయంగానే ఫాసిహ్లు. ఈ మూడవ మాటను వెంటనే ఈ మూడవ మాటకు వెంటనే తోబా చేసుకున్న వారు తప్ప అని సెలవివ్వడం వల్ల స్వయంగా బోధపడుతోంది. ఈ వినాయింపు చివరన సమాచార రూపంలో వచ్చిన మాటకు సంబంధించిందే, కానీ తొలి రెండు ఆదేశాలకు సంబంధించింది కాదు అని. పోతే ఈ వినాయింపు చివరి అంశం వరకు పరిమితం కాదని ఒప్పుకున్నప్పటికీ ఆ వినాయింపు వారి సాక్ష్యాన్ని స్వీకరించకండి వరకు వెళ్ళి ఎందుకు ఆగిపోవాలి? దాన్ని ఎనభై కొరడా దెబ్బలు కొట్టండి వరకు ఎందుకు సాగదీయరాదు? ప్రది ఒక ప్రశ్న ఉత్పన్నం కావచ్చు. తోబా చేసుకున్న వారు తప్ప అన్న వినాయింపు మొదటి ఆదేశానికి వర్తిస్తుందని ఒప్పుకోకపోవడానికి కారణమేముంది? ఇంతకు ఆరోపణ అనేది ఒక విధమైన అవమానం మాత్రమేగా. ఆ తర్వాత ఒక వ్యక్తి తన తప్పును అంగీకరిస్తే, ఆరోపణకు గురైన వ్యక్తితో క్షమాపణ ఆర్థించినట్లయితే, ఇక పైన ఎన్నడూ ఇలాంటి చేష్ట చేయనని తోబా చేసుకున్నట్లయితే అతన్ని ఎందుకు వదిలివేయరాదు? అసలు దైవమే తన ఆదేశం ఇచ్చిన తరువాత అల్లాహ్ నిస్సందేహంగా ఎంతో క్షమాశీలుడు, దయామయుడు అని ప్రకటిస్తున్నాడే.
దైవం మన్నించి వేయగా రా దాసులు మన్నించకపోవడం అన్నది చాలా విచిత్రమైన విషయమే. దీనికి సమాధానం తోబా అన్నది కేవలం కొన్ని అక్షరాలను ఉచ్చరించడం మాత్రమే కాదు. అది హృదయాంతరాళాల్లో లజ్జాభావం కలగడం, బాధపడటం, మనస్తాపం చెందడం, సంస్కరణ కొరకు దృఢ సంకల్పం చేసుకోవడం, దైవం వైపునకు మరలడం, మంచిని అలవరుచుకునేందుకు ఉద్యుక్తుడవటం అన్నమాట. మరి మనోస్థితిని తెలుసుకోగలవాడు ఒక్క అల్లాహ తప్ప మరెవరూ లేరు. అందువల్లనే తోబా వల్ల ప్రాపంచిక శిక్షలు మాఫీ కావు. కేవలం పారలౌకిక శిక్ష మాత్రమే క్షమించబడుతుంది. అందువల్లనే అల్లాహ వారు తోబా చేసుకుంటే వదిలివేయండి అని అనలేదు. దానికి బదులుగా తోబా చేసుకున్న వారి విషయంలో నేను క్షమించేవాడిని, దయ చూపేవాడిని అని ప్రకటించాడు. తోబా వల్ల ప్రాపంచిక శిక్షలు కూడా క్షమించి వేయబడితే శిక్ష నుండి తప్పించుకునేందుకు ఏ అపరాధి తోబా చేయడని మరో ప్రశ్న కూడా లేవనెత్తవచ్చు. ఒక వ్యక్తి తన ఆరోపణలను నిరూపించడానికి సాక్ష్యం లే తేలేకపోతే తప్పనిసరిగా అతను అబద్ధమే చెప్తున్నాడని అర్థం కాదుగా. అతని ఆరోపణ నిజమైనప్పటికీ నిరూపణలు సమకూర్చడంలో అతను కృతకృత్యుడు కాకపోవడం సాధ్యం కాదా? అలాంటప్పుడు అతను నిరూపణ తీసుకురాలేకపోయినంత మాత్రాన అతన్ని ధర్మోల్లంఘన చేసిన ఫాసిక్గా నిర్ణయించడం, అది మానవుల్లోనే కాక దైవం సమక్షంలోనూ నిర్ణయం అవ్వడం సమంజసమేనా? దీనికి సమాధానం, ఎవరైనా దుశ్చేష్టకు పాల్పడుతూ ఉండగా ఒక వ్యక్తి తన కళ్లతో చూసినప్పటికీ దాన్ని ప్రచారం చేస్తే లేదా సాక్ష్యాలు లేకుండా అతని మీద నేరం మోపితే అతను పాపం చేసినట్లే. ఒక వ్యక్తి ఏదో మూలలో మురికి కూడగట్టుకొని కూర్చుని ఉంటే మరో వ్యక్తి దాన్ని సమాజం మొత్తాన వ్యాపింపజేయడాన్ని షరియత్ సమ్మతించదు. అశుద్ధ కూపం అలా ఉన్నట్టు ఎవరికైనా తెలిస్తే అతనికి రెండే మార్గాలున్నాయి. అది ఎక్కడ పడి ఉందో దాన్ని అక్కడే ఉండనివ్వాలి, లేదా అది ఉన్నట్లు తగిన ఆధారాలు అందజేయాలి. అప్పుడే ఇస్లామీయ రాజ్యంలో అధికారులు దాన్ని పరిశుభ్రపరచగలుగుతారు. ఈ రెండు మార్గాలు తప్ప మరో మూడో మార్గం అతనికి లేదు. అతను పబ్లిక్లో దాన్ని ప్రచారం చేయడం మొదలెడితే పరిమిత మురికిని విస్తృత ప్రమాణంలో వ్యాపింపజేసిన అపరాధం అతనిపైన మోపబడుతుంది. అతను సంతృప్తికరమైన సాక్ష్యాధారాలు లేకుండా వ్యవహారా వ్యవహారాన్ని అధికారులకు అందజేసినట్లయితే వారు దాన్ని పరిశుభ్రపరచలేరు. ఫలితంగా ఆ కేసు అలా వీగిపోవడం బురద రొంపి వ్యాప్తికి కారణభూతమవుతుంది. రెండు, చెడు నడత గల వారిలో దుస్సాహసం సృజిస్తుంది. అందువల్లనే నిరూపణ సాక్ష్యాధారాలు లేకుండా ఆరోపణ చేసేవాడు ఎట్టి పరిస్థితిలోనూ ధర్మోల్లంఘన చేసినవాడు ఫాసిక్గానే పరిగణించబడతాడు, అతడు తన స్థానాన నిజమే పలుకుతున్నప్పటికీ. హజఫ్ రుజువు కాని వ్యభిచార ఆరోపణకు హద్దు శిక్ష విషయంలో హన్ఫీ ఫికహావేత్తల ప్రకారం వ్యభిచారికి విధించే శిక్ష కన్నా ఆరోపకునికి తేలికైన దెబ్బలు కొట్టాలి. అంటే కొరడా దెబ్బలైతే ఎనభైయే ఉంటాయి, కానీ వాటిని వ్యభిచార శిక్ష దెబ్బలంత గట్టిగా కొట్ట.